ఎండాకాలం వచ్చిందంటే చాలా కార్లు, ఆ, వాహనాలు అనేవి దగ్ధమైపోతుంటాయి. ఎందుకంటే ఇంజన్ వేడెక్కి లేక మంటలని చెలరేగుతుంటాయి. మరి ఈ రోజు చూసినట్లయితే సంగారెడ్డి జిల్లాలోని జహీరాబాద్ లో కూడా ఒక కారు ఆ, మంటలతో దగ్ధమైపోయింది. ఎందుకు మరి ఇలా జరుగుతుంది? మరి కారు ఓనర్లు పట్టించుకోవట్లేదా? మరి ఏమైంది అసలుకి? ఆ విషయం ఏంటి?
Welcome to Syera Media. ఈరోజు మనం కార్ డెక్కర్స్లో ఉన్నాం. కార్కి సంబంధించినటువంటి ఒక మెకానిక్ షెడ్లో ఉన్నాం. వేడికి ఎండలకు కొన్ని కార్స్ కూడా పేలిపోతున్నాయి ఈ మధ్యకాలంలో. సో దాని గురించి డీటెయిల్గా కనుక్కునే ప్రయత్నం చేద్దాం. దాని గురించి ఒకసారి ఇక్కడ ఉన్న మెకానిక్ని అడిగి దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ, ఎండలకు వేడికి తట్టుకోలేక కార్లు కూడా కొన్ని పేలిపోతున్నాయి. దా దానికి ఛాన్సెస్ ఏముంటాయి అసలు?
దానికి ఏంటంటే మనం వెహికల్లో పర్ఫెక్ట్ ఇంజన్ ఆయిల్, కూలెంట్ ఇది ఉందా లేదా చూసుకోవాలి. లాంగ్ వెళ్ళినప్పుడు వెహికల్ని ఎక్కువ ఎండ టెంపరేచర్ ఎక్కువ ఉన్నప్పుడు ఏసీ ఫుల్ వాడతాం. ఫుల్ ఫోర్ పాయింట్స్లో వాడినప్పుడు ఏసీ గ్యాస్ కానీ కూలెంట్ కానీ కరెక్ట్ ఉన్నాయా లేదా చెక్ చేసుకొని వాడితే ఏం కాదన్న. ఏదైనా ఎలుకలు కట్ చేసిన వైరింగ్ వల్ల షార్ట్ ఇంజన్ హీట్ అయ్యి అది వైరింగ్ కట్ చేయడం వల్ల షార్ట్ సర్క్యూట్ అయ్యి వెహికల్ కాలిపోయే అవకాశం ఉంటుంది.
ఓకే.
అది మెయిన్. మనం లా ఎండలో లాంగ్ జర్నీ చేస్తున్నామంటే మనం దాన్ని అబ్జర్వేషన్ చేస్తుండాలి. టెంపరేచర్ని కానీ, వెహికల్ టెంపరేచర్ని కానీ, ఇంజన్ని కానీ, ఏదైనా క్లస్టర్లో సింబల్ వచ్చినప్పుడు కానీ దాన్ని చూ చూసినామనుకో అప్పుడు అట్లాంటి ఏమి ఇష్యూలు జరగవు. మనం నాన్ స్టాప్ అట్లనే తోలుతుంటే దాంట్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినా సింబల్ వచ్చినా చూసుకోకుండా తోలుకుంటే ఓవర్ హీట్ అయ్యి కానీ, వైరింగ్ షార్ట్ సర్క్యూట్ అయ్యి కానీ ఏదైనా అయ్యి మనం అది హీట్ అయ్యి షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం ఉంటుంది అన్న.
వెహికల్ని ఏ విధంగా చూసుకోవాలి? ఎండలకు పేలిపోతున్నాయి కదా, అట్లా కాకుండా మెయిన్ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
మెయిన్ మనం తీసుకునే జాగ్రత్త జాగ్రత్తలు ఏంటంటే వెహికల్లో ఫైరింగ్ కాకపోవడానికి తెలుసుకోవడానికి అంటే మెయిన్ షార్ట్ సర్క్యూట్ కాకపోవడానికి అంటే ఎలుకలు ఉంటాయి కదా, ఎలుకలు తిరుగుతాయి కదా వెహికల్లో, వైర్లు కట్ చేస్తాయి. వైర్లు కట్ చేసినప్పుడు డబల్ అవుతాయి, మెయిన్ టు మెయిన్ కలిసి షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ హెడ్ లైట్ వైర్ ఉంది, హెడ్ లైట్ వైర్ ఒకటి మెయిన్ వైర్ కట్ చేసింది, మెయిన్ వైర్ ఇంకో మెయిన్ వైర్ రెండు కట్ చేసినాయి అనుకో, మనం హెడ్ లైట్ వేసినప్పుడు ఏంటంటే అక్కడ షార్ట్ సర్క్యూట్ అవుతుంది. షార్ట్ సర్క్యూట్ అయ్యి మనకు వెహికల్ ఆల్రెడీ లాంగ్ వెళ్తుంటాం కదా, మనం లాంగ్ వెళ్ళినప్పుడు వెహికల్ టెంపరేచర్ కానీ, ఇంజన్ టెంపరేచర్ కానీ, కూలెంట్ టెంపరేచర్ కానీ, బయటి వెదర్ టెంపరేచర్ కానీ హీట్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి అది చిన్న స్పార్క్ వచ్చినా కానీ పెద్ద స్పార్క్ అయ్యి పేలిపోయే అవకాశం ఉంటుంది. వెహికల్ని ప్రతిసారి డైలీ ఇన్స్పెక్షన్ చేసుకోవడం కానీ, ఎక్కడ లాంగ్ టూర్ వేసినప్పుడు ఇన్స్పెక్షన్ చేసుకోవడం కానీ చెక్ చేసుకొని తీసుకెళ్ళడం బెటర్.